అందరికీ నమస్కారం. నా పేరు ముచ్చర్ల దినకర్. పెద్దలకు వచ్చింది ఉయ్యాలో, పెద్దరమస ఉయ్యాలో, మహిళలకు వచ్చింది ఉయ్యాలో, బతుకమ్మ పండుగ ఉయ్యాలో. మహిళలందరికీ తొలి రోజు బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ ఏడాది తెలంగాణ ప్రజాప్రభుత్వం బతుకమ్మ పండుగను అంబరాన్నంటే సంబరంగా నిర్వహించాలని నిర్ణయించింది. ఇందులో భాగంగానే బతుకమ్మలతో బతుకమ్మ 63 ఫీట్ల బతుకమ్మను ఏర్పాటు చేసి Guinness Book of World Record తీసుకోవడాన్ని మనంతా హర్షించదగ్గ విషయం. అదేవిధంగా 10,000 మంది మహిళలతో ఎల్బీ స్టేడియంలో బతుకమ్మలు ఆడుకోవడం, ఇదంతా కూడా తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలను చాలా గొప్పగా ప్రపంచానికి తెలియజేసేలా ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం, దాని పట్ల మనందరం కూడా సంతోషించాలి. అదేవిధంగా తెలంగాణ సాంస్కృతిక శాఖ, పర్యాటక శాఖ ఈ ఏడాది నుంచే బతుకమ్మ పండుగలో శిథిలమవుతున్న జీవన విధ్వంసం విలువల పట్ల కూడా బతుకమ్మ పాటల ద్వారా ప్రజలను చైతన్యం చేయాలని, ఆ విధంగా ముందుకు పోవాలనే నిర్ణయం తీసుకున్నది. గతంలో ప్రస్తుతం అనేక రకాలైన విధ్వంసం జరుగుతున్నది జీవితంలో. డ్రగ్స్ అని, గంజాయి అని, డ్రగ్ తర్వాత బెట్టింగ్స్ అని, రకరకాల జీవన విధ్వంసం, ఒకటి కాదు ఎన్నో రకాల జీవన విధ్వంసం జరుగుతున్నది. ఈ విధ్వంసాలన్నింటినీ కూడా ప్రజలను చైతన్యం చేయడం కోసం ప్రభుత్వం ఈ సాంప్రదాయబద్ధంగా నడుచుకోవాలని ఒకవైపు, తర్వాత ముఖ్యంగా డీజే సౌండ్ల మోతలతో కాదు, చప్పట్ల శబ్దంతోనే బతుకమ్మను జరుపుకోవాలని నిర్ణయించింది. ఆ విధంగా తెలంగాణలోని మహిళలందరూ కూడా చప్పట్ల శబ్దంతో, చప్పట్లే మన బతుకమ్మకు సంగీతం అనే నినాదంతో ముందుకు నడవాలని, ఆ విధంగా బతుకమ్మను జరుపుకోవాలని కోరుకుంటూ ధన్యవాదాలు.